రాజకీయాలకతీతంగా నల్గొండ అభివృద్ధి కోసం జిల్లా నేతలంతా కలిసి పనిచేయాలని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ప్రతి ఇంటికి మిషన్ భగీరథ నీరు వచ్చేలా చూడాలన్నారు. జిల్లా ప్రజాపరిషత్ సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న ఆయన ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేసేందుకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిందన్నారు. రైతు భరోసాపై కూడా త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేశారు.
నల్గొండ జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జరిగిన జనరల్ బాడీ మీటింగ్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, కలెక్టర్ నారాయణ రెడ్డి, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు. జూలై నాలుగుతో ప్రస్తుత జిల్లా పరిషత్ కాలపరిమితి ముగుస్తుంది. ఇదే చివరి సమావేశం కావడంతో జెడ్పీటీసీలు, ఎంపీపీలను మంత్రిమండలి చైర్మన్ సన్మానించారు. ఈ సర్వసభ్య సమావేశంలో వ్యవసాయం, మిషన్ భగీరథ, విద్యుత్, విద్య తదితర అంశాలపై చర్చించారు. ప్రతి ఇంటికి మిషన్ భగీరథ నీరు వచ్చేలా చూడాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సూచించారు. అధికారులు గ్రామాలలో తిరిగి సమస్యలను గుర్తించి వాటిని పరిష్కరించాలన్నారు. జిల్లాకు సంబంధించిన అన్ని పెండింగ్ ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేయనున్నట్లు మంత్రి వివరించారు.
ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయ్యే సీజన్, స్కూల్స్ మొదలైన సీజన్, ఎలక్ట్రిసిటీ సమస్య మీద, విత్తనాల సమస్య మీద పెండింగ్ ప్రాజెక్టులు ఏ విధంగా పూర్తి చేయాలని చర్చిస్తున్నాం. పాత నల్గొండ జిల్లాని అన్ని పెండింగ్ ప్రాజెక్టులు సొరంగం నుంచి మొదలు పెట్టుకుంటే ధర్మారెడ్డి పిల్లాయిపల్లి వరకు, డిండి ప్రాజెక్టు వరకు పూర్తి చేయాలని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా వచ్చే వారం పది రోజులు ముఖ్యమంత్రి గారు సొరంగంలో కూడా ముప్పై మూడు కిలోమీటర్లు కూడా విజిట్ చేసి అక్కడే దాని కార్యాచరణ చేసి మూడు సంవత్సరాల పూర్తి పూర్తి చేస్తే మాకు ఏ మార్పుకి శాశ్వత పరిష్కారం. సాగర్లో లేనప్పుడు కూడా ఫోర్ షేర్ వాటర్ తక్కువ ఉన్నప్పుడు కూడా మాకు గ్రావిటీ ద్వారా నీళ్లు వచ్చి సంవత్సరానికి వంద రూపాయ వంద వంద కోట్ల కరెంటు బిల్లు మిగలడమే కాదు, బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు కూడా లిఫ్ట్ ద్వారా మరొక లక్ష వంద చెరువులు నింపుకునే అవకాశం ఉంటుంది. అది ఎప్పుడూ మొదలుపెట్టిన ప్రాజెక్టులు ఇప్పుడు పూర్తిగా వస్తున్నాయి.
ఆగస్టు పదిహేనులోగా సుమారు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసేందుకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదించినట్లు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. అందుకోసం పక్కా ప్రణాళికతో ముందుకెళ్తున్నట్లు వెల్లడించారు. రైతు భరోసాపై కూడా త్వరలోనే నిర్ణయం తీసుకుంటామన్నారు. నల్గొండ జిల్లాను తెలంగాణకే మోడల్గా తీర్చిదిద్దుతామని స్పష్టం చేశారు. వ్యవసాయం, గృహ వినియోగానికి అంతరాయం లేకుండా ఇరవై నాలుగు గంటల విద్యుత్ సరఫరా చేయాలని మంత్రి సూచించారు. సబ్ స్టేషన్లు, ట్రాన్స్ఫార్మర్లు తదితర వాటి కోసం ఇప్పటికే జిల్లాకు పదకొండు కోట్ల రూపాయలు మంజూరు చేశామని, మరో ఏడు కోట్లు రానున్నాయని వివరించారు. ట్రాన్స్ఫార్మర్లలో ఎక్కడైనా ఓవర్లోడ్ సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకొస్తే వెంటనే పరిష్కరిస్తామన్నారు.
అన్నిటికంటే శుభవార్త రైతులందరికీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపే వారం రోజుల ముందే పూర్తి చేయాలని ఒక ప్రణాళికతో నిన్న మా కేబినెట్ మీటింగ్ లో మేము చర్చించడం, దాని మీద ఒక సబ్ కమిటీ చేయడం, రైతు భరోసా మీద ఏ విధంగా ముందుకు పోవాలి ఇవన్నీ కూడా నిశ్చయించడం. ముఖ్యంగా నల్గొండ జిల్లాని తెలంగాణ రాష్ట్రంలో మోడల్ జిల్లాగా చేయాలన్నది మా లక్ష్యం. ఎందుకంటే మొన్న మాకిచ్చిన మ్యాండేట్ మీరు చూసిన భారతదేశంలో ఎంపీగా థర్డ్ హైయెస్ట్ మెజార్టీ అంటే ఐదు లక్షల డెబ్బై ఐదు వేల మెజార్టీ. భువనగిరి స్థానంలో కూడా మంచి మెజార్టీ ఇచ్చిండ్రు, పదకొండు మంది ఎమ్మెల్యేలను గెలిపించిండ్రు. ఇవన్నిటికి తోడు కృష్ణానది మా పక్క నుంచి పోతున్న ప్రాజెక్టులు పూర్తి చేసుకోవడం నిజంగా బాధాకరమైన విషయం. పైన రెండు లక్షల కోట్లు పెట్టి మల్లన్న సాగర్, కొండపోచమ్మ, రంగనాయక నింపి ప్రాజెక్ట్ అన్ని పూర్తి అవుతున్నాయి. మేమందరం ఒక టీముగా ముఖ్యమంత్రి గారి సహకారంతో నల్గొండ జిల్లాని మోడల్ గా చేస్తాం. ప్రజలందరూ కూడా మీరు ఏ సమస్య వచ్చినా మా దృష్టికి తీసుకురండి.
రానున్న రెండేళ్లలో ప్రభుత్వ పాఠశాలలను ప్రైవేటు పాఠశాలలకు దీటుగా తయారు చేయడమే తమ లక్ష్యమని మంత్రి కోమటిరెడ్డి తెలిపారు. పాఠశాలలకు సంబంధించి మన ఊరు మనబడి కార్యక్రమంలో చేపట్టి మధ్యలో ఆగిపోయిన పనులను పూర్తి చేయాలన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలల నుంచి యూనివర్సిటీ వరకు బలోపేతం చేయబోతున్నట్లు వెల్లడించారు.
జయశంకర్ బడిబాట స్కూళ్లను రీమోడలింగ్ చేసే కార్యక్రమం ఇప్పుడిప్పుడే మొదలుపెట్టాం. రాబో రెండు సంవత్సరాల్లో ప్రైవేట్ పాఠశాలలు ధీటుగా చేయడమే మా లక్ష్యం. దాంతో పాటు విద్యారంగానికి పది శాతం బడ్జెట్ లో పెట్టిన ప్రభుత్వం ఇది ఇరవై వేల కోట్లు. స్కూల్స్ నుంచి విశ్వవిద్యాలయాల వరకు ప్రభుత్వ రంగ పాఠశాలల్ని, యూనివర్సిటీలని బలోపేతం చేయడానికి వీసీలను కూడా నియమించిన పరిస్థితి ఉంటే ఇలా సెర్చ్ కమిటీలు వేసి వచ్చే నెలలో వీసీలను కూడా నియమించి యూనివర్సిటీని కూడా బలోపేతం చేయబోతున్నాం. ఎందుకంటే రాజకీయాలలో ఇప్పుడు కూడా ఏంటంటే మనం చేసిన మంచి మిగిలిపోతుంది.
జులై నాలుగుతో ప్రస్తుత జిల్లా పరిషత్ కాలపరిమితి ముగుస్తుంది. ఇదే చివరి సమావేశం కావడంతో ప్రజాప్రతినిధులు అందరూ ఈ సమావేశంలో పాల్గొన్నారు.